నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను బెండకాయ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు డిఫరెంట్గా ప్రిపేర్ చేశానండి. మీరు వీడియో పూర్తిగా చూసేయండి. ఈ ఫ్రై రైస్లోకి అలాగే చపాతీ, మనం రసం పెట్టుకున్నప్పుడు సాంబార్ పప్పులోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసేయండి. మరి హాఫ్ కేజీ బెండకాయ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా తడి ఏం లేకుండా కొద్దిసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఇలా హాఫ్ ఇంచు కట్ చేసుకోండి. ఇలా అన్ని ముక్కలు ఒకే తీరుగా కట్ చేసుకొని అవసరమైతే కొద్ది గొప్ప తడి ఉంటే పక్కన ఆరబెట్టుకోండి. అప్పుడు కర్రీ జిగురు లేకుండా చాలా టేస్టీగా వస్తుంది. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. వేసి గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. కరివేపాకు వేయడం వల్ల చాలా ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు మొత్తం వేసేయండి. ఇలా వేసి ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకుంటే కర్రీ బాగుంటుందండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టామంటే జిగురు వస్తుంది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతూనే ఉంటుంది. మనం వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఈ బెండకాయ ఫ్రైలోకి కావలసిన మసాలాని రెడీ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఈ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. పక్కన వేరొక కళాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక ఇంచు ఎండు కొబ్బరి, రెండు యాలకులు, రెండు లవంగా వేసి దోరగా ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు, రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై చేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మెత్తగా పౌడర్ పట్టుకోండి. ఇవి ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి.
ఇలా వేసుకొని పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఈలోగా మనకి బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి. మూత పెట్టకుండా ఫ్రై చేసామంటే జిగురు లేకుండా ఇలా ఫ్రై అవుతాయి. ఇలా నైంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం ఆ పౌడర్ వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నైంటీ పర్సెంట్ జిగురు లేకుండా ఫ్రై అవ్వాలి. ఎప్పుడు ఒకే తీరుగా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది మళ్ళీ నాతో షేర్ చేసుకోండి. ఇలా పట్టుకున్నది మొత్తం వేసేసుకొని ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం వేసుకుంటే సరిపోతుంది. బెండకాయ ఫ్రైలో ఎంత కారం వేసుకున్నా ఆ టేస్ట్ బాగుంటుందండి. మీ స్పైసీనెస్ తగ్గట్టు కారం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక వన్ మినిట్ ఫ్రై అయితే సరిపోతుంది. కారం పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిందాన్ని పక్కకు తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది మళ్ళీ నాతో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉన్నదన్నది షేర్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.